అందరికీ నమస్కారం. నేను మీ సింగర్ సింహ. యాక్చువల్లీ నేను ప్యాషనెట్ గా నేను ఇక్కడ ఆంధ్ర వాస్తవ్యుడిని, పుట్టింది గుడివాడ, అది సో నాది అది. సో ఇక్కడ దాచేపల్లిలో గామాలపాడులో నేను ఒక ల్యాండ్ ఒక 5 years back, 6 years అయిందండి తీసుకుని. అన్ని రిజిస్ట్రేషన్ అంతా బాగానే జరిగాయి. కాకపోతే నాకు పాస్బుక్ రాలేదు. ఈ గవర్నమెంట్ స్కీమ్స్ ఏమున్నాయో అవి పడట్లేదు. సో నాకు ప్రభుత్వంలో అందరూ పరిచయం ఉన్నా కూడా ఎందుకు నేను డైరెక్ట్ గా ఇక్కడికి ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి ఒకసారి ప్రయత్నించకూడదు అని ఇవాళ రావడం జరిగింది. వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు, ఇక్కడ మీరు తహసీల్దార్ అంటారు, మేమేమో ఎంఆర్ఓ అంటాము, శ్రీనివాస్ గారు వెంటనే అసలు ఇష్యూ వెంటనే చూసుకుని వెంటనే కూర్చోబెట్టి నాకు మంచి డ్రై ఫ్రూట్ జ్యూస్ తెప్పించి, అంటే నేను ఆర్టిస్ట్ ని, వాళ్ళు ఆర్టిస్ట్ గా ఫీల్ అయ్యి ఆర్టిస్ట్ ని ఆర్టిస్ట్ గా రిసీవ్ చేసుకుని నా వర్క్ అంతా చేసి నాకు పాస్బుక్ కూడా చేతిలో పెట్టి వాళ్ళు పంపిస్తున్నారు. వాళ్ళు హ్యాపీగా. నేను ఉండేది హైదరాబాద్ లో, సినిమా వృత్తిగా అక్కడ ఉండడం జరిగింది. అది కాకుండా వారి విజన్ అంటే ఇక్కడ ఈ ఎంఆర్ఓ ఆఫీస్ లో ఉన్నటువంటి విజన్ కూడా ఒక సోషల్ యాక్టివిటీ, అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని మేము కార్పొరేట్ లో ఉంటాం. అలాగే సమాజానికి మనం ఏమన్నా సేవ చేయాలని ఆయనతో ఇంటరాక్ట్ అవుతుండగా నాకు అర్థమైంది ఏంటంటే, ఆయన కొన్ని రైతులకి కానీ వాళ్ళకి కొన్ని విషయాలు ఆయన ఎడ్యుకేట్ చేయాలని అనుకుంటున్నారు. అది ఏ విధంగా అంటే నేను వెంటనే నా యొక్క మనసులో ఉన్న భావాన్ని చెప్పాను. సార్, మీరు మీ ఐడియా నా ముందరకు తీసుకురండి, దాన్ని వీడియో రూపంలో ఆడియో రూపంలో నేను క్రోడీకరించి నేను ప్రజెంట్ చేస్తాను. దాని విధంగా కొన్ని మందికి 100 మందికి ప్రయత్నిస్తే 10 మందికి ఎడ్యుకేట్ అయినా 10 మంది ఇంకొకరికి చెప్తారు అన్న భావంతో వచ్చాను. Really I'm very happy with the services I got at Dachepalli MRO office. And thanks Srinivas garu and their team who has really spent. ఇప్పుడు యాక్చువల్లీ ఈవినింగ్ 7 అయిందండి. 7, ఇప్పుడు శ్రీనివాస్ గారు ఎంఆర్ఓ గారు 7 అయింది. Still they are in office and they are serving the people. నేను పాటలు పాడడం స్టేజ్ మీద చాలా ఈజీ, కానీ వీళ్ళ వర్క్ నేను చూశాను. ఆల్మోస్ట్ I spend నా నెలనివ్వ, నా పని త్వరగానే అయిపోయింది, కానీ నన్ను నెలనివ్వలేదు అభిమానంతో. చూస్తుంటే 100 మంది వస్తున్నారు, ప్రతి వాళ్ళది కూడా యూనిక్ ప్రాబ్లం గా ఉంది, అర్థం చేసుకోవాలి, రివైజ్ చేసుకోవాలి. Really government has to support these type of people. And from as an artist I will really put my word to entire nation that మీకు వాళ్ళు సర్వీస్ చేయట్లేదని కాదు, వాళ్ళని మీరు అర్థం చేసుకుంటే వాళ్ళని మీరు డబల్ అర్థం చేసుకుంటారని నేను భావించాను. Thanks once again sir Srinivas garu, thank you very much.